అధ్యక్ష, ఈరోజు ఈ ఎస్సీ ఉపకులాలలో దాదాపుగా యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ యాభై తొమ్మిది కులాలకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలలో వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలు కానీ, విద్యా అవకాశాలు కానీ, రాజకీయ అవకాశాలు కానీ, గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థల నుంచి కూడా కమిషన్ సమాచారాన్ని సేకరించింది అధ్యక్ష. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ తన నివేదికను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడవ తారీఖున ఈ మంత్రివర్గ ఉపసంఘానికి సమర్పించింది అధ్యక్ష. నాలుగు తారీఖు రోజు ఎంబడే మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసి వారిచ్చిన కమిషన్ యొక్క సూచనలు తూచా తప్పకుండా ఆమోదించడం జరిగింది అధ్యక్ష. ఎక్కడ కూడా మనం కమిషన్ రికమెండేషన్స్ నుంచి డీవియేట్ చేయలేదు అధ్యక్ష. ఎందుకంటే ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన జడ్జిమెంట్ నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి మంత్రివర్గ ఉపసంఘం ఆరుసార్లు సమావేశాన్ని చేసి అధికారులతో న్యాయ నిపుణులతో చర్చించి వన్ మెన్ కమిషన్ అపాయింట్ చేసిన. వన్ మెన్ కమిషను వివిధ జిల్లాలు, వివిధ ప్రాంతాలు, వివిధ స్టేక్ హోల్డర్స్ అందరితో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన నివేదికలు కానీ ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రిప్రజెంటేషన్స్ అన్నిటిని కూడా తీసుకొని క్రోడీకరించి చట్టపరిధిలో వారు చేయగలిగిన అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. దాని ప్రకారం యాభై తొమ్మిది ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది అధ్యక్ష. గ్రూప్ వన్ కింద పదిహేను ఉపకులాలను తీసుకొని వాళ్ళకు వన్ పర్సెంట్ సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడిన వర్గాలను గ్రూప్ వన్ కింద తీసుకున్నాడు అధ్యక్ష. వన్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా గ్రూప్ టూ మధ్యస్థంగా లబ్ధి పొందిన ఎస్సీ కులాలు, మోడరేట్ బెనిఫిషియర్స్, వాళ్లను తొమ్మిది శా పద్దెనిమిది కులాలు ఉన్నాయి అధ్యక్ష. అందులో తొమ్మిది శాతం రిజర్వేషన్లు వాళ్లకు ఇచ్చిండ్రు అధ్యక్ష. అదేవిధంగా గ్రూప్ త్రీ అధ్యక్ష, గణనీయంగా లబ్ధి పొందిన అంటే కొంచెం సిగ్నిఫికెంట్ సిగ్నిఫికెంట్గా బెనిఫిట్ పొందిన వర్గాలు ఇరవై ఆరు కులాలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్. ఈరోజు రాజ్యాంగ పరిధిలో ఎస్సీలకున్న పదిహేను శాతం రిజర్వేషన్లను గ్రూప్ వన్ కింద వన్ పర్సెంట్, గ్రూప్ టూ కింద నైన్ పర్సెంట్, గ్రూప్ త్రీ కింద ఫైవ్ పర్సెంట్, పదిహేను శాతం రిజర్వేషన్లను ఈ రకంగా పంచడం జరిగింది అధ్యక్ష.